హాయ్ అండి. గోంగూర పప్పుని ఇప్పుడు నేను చేసే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే గోంగూర పప్పుకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీగా ఉంచేసుకున్నా. మనము త్వర త్వరగా చేయాలనుకున్నా కూడా ఈ మెథడ్ ఫాలో అయ్యి చేయండి. నేను చెప్పే విధంగా ఎగ్జాక్ట్గా చేసి చూసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను కందిపప్పు తీసుకున్నానండి. అలాగే దానికి కావాల్సిన ఐటమ్స్ అంటే గోంగూర, పచ్చిమిర్చి, అన్ని పప్పు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నా. కుక్కర్లో అయితే చేస్తున్నానండి. కుక్కర్లో చేసినా కూడా మనము మామూలుగా కుండలో కానీ ఏదైనా బౌల్లో కానీ చేసినట్లే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మాకు సరిపడా కందిపప్పుని కుక్కర్లో వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకోవాలండి. షాప్లో కొన్న కందిపప్పే. ఇంకా మనము మనకు తోటలో పండిన కందిపప్పుని తీసుకొచ్చి నాటు రకంలో అంటే ఊర్లలో చేసే పద్ధతుల్లో చేసేసి కందిపప్పు యూజ్ చేస్తే అది చాలా బాగుంటుంది. కానీ మనకైతే సిటీలో ఉండే వాళ్ళకి తప్పదు కదా. ఈ కందిపప్పు అయితే తీసేసుకొని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ మనమైతే మామూలు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలా రోజులైంది కదండి వాయిస్ ఓవర్ ఇచ్చి. వాయిస్ ఇస్తుంటే తడబడుతూ ఉన్నాను, కానీ మీ ముందుకు వచ్చేస్తే అది హ్యాపీ అనమాట నాకైతే. ఈ పప్పుకి అంటే గోంగూర పప్పు కాంబినేషన్గా కొర్రన్నం కానీ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను పసుపు అయితే యాడ్ చేశాను. తర్వాత నేను గోంగూర పప్పు ఎప్పుడు చేసినా కూడా టమాటో కూడా యాడ్ చేస్తానండి. ఏంటి విజయ, గోంగూర పుల్లగా ఉంటుంది కదా, మళ్ళీ టమాటో ఎందుకు అంటారేమో, కానీ ఇప్పుడు నేను చేసే మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి. గోంగూరను కొంచెం తగ్గించి టమాటో యాడ్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ పచ్చిమిర్చి మేము తినే స్పైసీని బట్టి తీసుకున్నాం, మీరైతే మీరు తినే స్పైసీని బట్టి తీసుకోండి. అలాగే ఒక ఆనియన్ కూడా మనం సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒక రెండు గుప్పెళ్ళ గోంగూర అయితే వాష్ చేసి పెట్టానమాట ముందే, అదంతా వేసాను. ఇక్కడ మీరు చూస్తున్న వెజిటబుల్స్ అన్నీ అంటే పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ ఇవన్నీ వాష్ వాష్ చేసుకున్న తర్వాతనే యూజ్ చేస్తున్నా. తర్వాత ఎసరు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అంటే పప్పు ఉడకడానికి మనకు పప్పు అనేది ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో కావాలో దానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ ఉంచితే సరిపోతుందండి. ఈ మధ్యకాలంలో నేను కొన్న కందిపప్పు ఒక్క విజిల్ ఉంచేస్తే బాగా ఉడుకుతుందనమాట, మరీ మెత్తగా కాకుండా. చెప్పాను కదా, మనం కుక్కర్లో చేసినా కూడా మనకు మామూలుగా ఓపెన్గా చేసిన కందిపప్పు ఏ విధంగా ఉంటుందో ఆ పప్పులాగా ఉంటుందన్నమాట. ఈ మధ్య కిచెన్ అంతా సెట్టింగ్ అంతా చేంజ్ చేశానండి. కొత్త జాడీలు కూడా అవి చూపిస్తున్నా. ఒక లాంగ్ వీడియోలో అయితే మీతో పోస్ట్ చేస్తానులేండి నేను. త్వర త్వరగా మళ్ళీ మీ ముందుకు వద్దామనిపిస్తుంది. ఒక్క విజిల్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, విజిల్ పోయిన తర్వాత, ఆవిరి పోయిన తర్వాత దాంట్లో సాల్ట్ వేసేసుకొని బాగా మెత్తగా వెనిపేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి, పప్పు అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలండి. పోపుకైతే మనం కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసుకొని అందులోనే పోపు దినుసులన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలతో పోపు పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా, అలాగే ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువగా, కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసేసుకొని మనకు పోపు అనేది దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులో వేసేసుకొని కలిపేసుకున్నామంటే గోంగూర పప్పు రెడీ అవుతుంది. ఇంకా మంచి రెసిపీస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.